ఆర్జీ వన్ ఏరియా నందు భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని జీఎం కార్యాలయం నందు ఎస్ఓ టు జీఎం చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై రాజ్యాంగ దినోత్సవ వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని శ్రీ ఎస్ఓ టు జీఎం చంద్రశేఖర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగానికి ఎంతో విశిష్టత ఉందని, పరిపాలన అంశాలే కాకుండా స్వేచ్ఛ, సమానత్వం, హక్కులు, సామాజిక ఆర్థిక భేదాలు, వివక్ష లేకుండా ప్రజలను దేశంగా కలిపి ఉంచడంలో రాజ్యాంగానికి ఎంతో కీలక పాత్రగా ఉన్నాయని, భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి ఏడాది నవంబర్ ఇరవై ఆరున నిర్వహిస్తారు. ఇందుకు కారణం స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఈ రోజు ఉన్న ప్రాధాన్యత అటువంటిదే. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున తేదీన భారత రాజ్యాంగ సభ భారత రాజ్యాంగాన్ని ఆమోదించిందన్నారు.
నవంబర్ ట్వంటీ సిక్స్ భారత రాజ్యాంగం ఆమోదించిన తేదీ రోజు మనం అందరం సమావేశమయ్యాం. మన భారత రాజ్యాంగం nineteen forty C forty nine November twenty six రోజున భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ ద్వారా ఆమోదించబడినది. ఈ రాజ్యాంగాన్ని రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. ఇది మన భారతదేశం యొక్క స్వేచ్ఛ, సమానత్వం, ప్రజాస్వామ్యానికి నిదర్శనం. ఇప్పుడు మనం ఇలా ఉంటున్నామంటే ఆ రోజు రాజ్యాంగం ఆమోదించిన విలువలు విలువలను మనం వాడుతున్నాం కాబట్టి ఈ భారత రాజ్యాంగం యొక్క యువతకు అవగాహన సదస్సును పెంపొందించడం మన యొక్క అందరి బాధ్యత. ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు వాటందరినీ మనం పాటించాల్సిందిగా కోరుచున్నాను. వాటితో పాటు మనందరం వారి ప్రకారం వాటి ప్రకారం మనం ఆచరించాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
రాజ్యాంగాన్ని రచించి అంబేద్కర్ గారు మనకు ఈ భారతదేశానికి అందించడం జరిగింది. ఆ రోజును మనం గుర్తు చేసుకుంటూ ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, మనకు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఈ రాజ్యాంగాన్ని ఆమోదించి అందరికీ దీంట్లో ఉన్నటువంటి ఈ రాజ్యాంగాన్ని ఎవరు కూడా ఇప్పటి వరకు దాని నుంచి ఆ రచించిన రాజ్యాంగం నుంచి ఆ పరిధుల నుంచి ఎవరు కూడా బయటికి వెళ్ళలేకపోయారు. ఆ పరిధిని దాటి అందరికీ ఈ రాజ్యాంగం వల్ల చాలా లాభాలు, అన్ని హక్కులను కాపాడే అటువంటి అన్నిటినీ ఇందులో పొందుపరచడం జరిగింది. అటువంటి రాజ్యాంగ గొప్ప రాజ్యాంగాన్ని మనం స్మరించుకుంటూ మనకు ఇచ్చినటువంటి ఆ హక్కులను మనం అందరం కూడా పొందాలని కోరుకుంటూ thank you one and all.
హక్కులు కానీ ఇవన్నీ ఒక ఇవన్నీ కూడా రాజ్యాంగపరంగా పొందుపరిచి మనకు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్ అన్నమాట ఇది. సో అలాంటి సందర్భంలో మన అందరికీ కూడా కనీస బాధ్యత ఏంటంటే కాన్స్టిట్యూషన్ గురించి తెలిసి ఉండాలి మినిమం. కనీసం మొత్తము మనకు అధ్యయనం చేయకపోయినా అని కాన్స్టిట్యూషన్ ఏంటి, కాన్స్టిట్యూషన్ వల్ల ఏం జరుగుతుంది అనేది ఆ, అది తెలిసి ఉండాలి. సో ఇప్పుడు ఎవ్రీ చట్ట ఏ చట్టమైనా సరే మన ఇండియాలో తీసుకురావాలంటే రాజ్యాంగానికి లోబడి ఉండాలి. ఏ ఎన్నికలైనా సరే రాజ్యాంగానికి లోబడే చేయాలి. సో ప్రతి each and every activities governed by constitution only. That is the importance of constitution. So ఈ సందర్భంగా మనము మన ముందు తరాలకు కూడా కాన్స్టిట్యూషన్ యొక్క ప్రాముఖ్యత తెలియజేయాలి. తర్వాత అదేవిధంగా కాన్స్టిట్యూషన్లో మనం హక్కుల గురించి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం జనరల్గా, మనం కాదు ఎవరైనా మా హక్కు హక్కులు అని, కానీ అందులో బాధ్యతలు కూడా పొందుపరిచింది. సో ఆ బాధ్యతలు కూడా ఏంటి అని కూడా తెలుసుకొని మనం బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ మన దైనందిన జీవితంలో కావచ్చు, మన ఆ, సామాజిక జీవితంలో కావచ్చు, వృత్తిపరమైనటువంటి పని స్థలాలు కావచ్చు, మన యొక్క హక్కులతో పాటు మన డ్యూటీస్ నిర్వర్తించినట్లు అప్పుడు మన ఇండియా నెంబర్ వన్ స్థాయికి ఆ, రావడంలో ఎంతో సమయం పట్టదు. మనం టాప్ వరల్డ్ టాప్, ఎందుకంటే మనకు అన్ని రిసోర్సెస్ ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశానికి అన్ని రిసోర్సెస్ అన్ని రకాలు ఉండవు, మన దగ్గర అన్నీ ఉన్నాయి. వ్యవసాయము ఆ, వనరులు ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, యూత్ ఉంది, మంచి మ్యాన్ పవర్ ఉంది, హెచ్ మన హ్యూమన్ రిసోర్సెస్ ఉంది, తెలివితేటలు ఉన్నాయి, మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అయినా కూడా మనం ఇంకా స్టిల్ డెవలపింగ్ కంట్రీలో లిస్టులో ఉన్నాం. డెవలప్డ్ కంట్రీ లిస్టులో రావాలంటే మనమందరం కూడా బాధ్యతాయుతంగా పనిచేసి మనవంతు కర్తవ్యం నిర్వహించి ఆ, క- మన దేశ పురోగతికి, అదే మన కంపెనీ పురో పురోగతికి పాటుపడాలని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా.